ఒక్కొక్క షార్ట్ వీడియోకి మిలియన్స్లో వ్యూస్ వచ్చినా సరే మానిటైజేషన్ ఎందుకు అవ్వలేదు? Reused content అని ఎందుకు పడింది? ఒక లక్ష పద్దెనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న సిల్వర్ ప్లే బటన్ ఎందుకు రాలేదు? ఆ ఛానల్లో నేను చేసిన మిస్టేక్స్ ఏంటి? ఎందువల్ల రీయూజ్డ్ అని పడింది? ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ వ్యూస్ ఉన్న ఛానల్ మానిటైజేషన్ అవ్వలేకపోయింది ఎందుకు? వీటన్నిటికీ మీకు ఆన్సర్ కావాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. ఇందులో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, మిస్ అవ్వకుండా చూస్తేనే అర్థమవుతుంది. హలో అందరికీ, welcome back to D P family world. ఇప్పుడు మన ఛానల్లో వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు మనకు డిపి ఫ్యామిలీ వరల్డ్ ఛానల్ ఉంది కదా, దాని సబ్స్క్రైబర్స్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు. అంటే ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ కావాలి కదా, ఫైవ్ హండ్రెడ్ అయితే కంప్లీట్ అయ్యారు. ఇంకొకటి three thousand hours watch time అయితే కావాలి కదా, దానికోసం అయితే ఇప్పుడు two thousand two hundred and one hour అనమాట. రెండు వేల రెండు వందల ఒక గంట అయితే మనకు వాచ్ టైం కంప్లీట్ అయింది. ఇంకొక ఎయిటీ ఎయిట్ హండ్రెడ్ అవర్స్ అయితే కావాలి. అలా ఎయిట్ హండ్రెడ్ అవర్స్ అయితే మనకు త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవుతుంది. మనం మానిటైజేషన్కి అయితే అప్పుడు అప్లై చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు కూడా ఒక డౌట్ అయితే ఉందన్నమాట, ఒక టెన్షన్ ఉంది, ఈ three thousand watch hours complete అయిన తర్వాత కూడా మానిటైజేషన్ అవుతుందా లేదా అనేసి. ఎందుకంటే ఫస్ట్ ఒక ఛానల్ ఉండే నాది, ఏది హోమ్లీ వ్లాగ్స్ అని ఒక ఛానల్ అనమాట. అది కూడా one lakh eighteen thousand subscribers అయితే ఉన్నారు. ఇంకా వాచ్ టైం వచ్చేసి మనకు వీడియోస్ వల్ల కాకుండా నైంటీ డేస్లో త్రీ మిలియన్ షార్ట్స్ వల్ల మనకు వ్యూస్ అయితే వచ్చినాయి. దానివల్ల మనకి five hundred members, four thousand watch hours, లేకపోతే నైంటీ డేస్లో త్రీ మిలియన్ షార్ట్ వ్యూస్ అయినా రావాలి. ఆ ఫస్ట్ ఛానల్లో వీడియోస్ వల్ల కాకుండా షార్ట్ వ్యూస్ అయితే వచ్చినాయన్నమాట నాకు. నైంటీ డేస్లో త్రీ మిలియన్ అయితే క్రాస్ అయినాయి. అందుకని అప్లై now అనే ఆప్షన్ అయితే ఓపెన్ అయింది. మామూలుగా అయితే అవి కంప్లీట్ కాకపోతే అప్లై now అనే ఆప్షన్ అయితే ఓపెన్ అవ్వదు. కానీ నాకు వ్యూస్ షార్ట్స్ వల్ల వ్యూస్ అనేది వచ్చేసింది కాబట్టి అప్లై now అనేది ఓపెన్ అయిందనమాట. ఓపెన్ అయిన తర్వాత నేను మానిటైజేషన్కి అప్లై చేసిన చేస్తే ఒక వన్ డేలో వన్ టూ డేస్లో మనకు మెయిల్ వస్తుంది అనమాట యూట్యూబ్ నుంచి, మనకి మానిటైజేషన్ అయ్యిందా కాదు లేదా అనేది. ఒక్కొక్కసారి తొందరగానే వచ్చేస్తుంది. నాకు వన్ డేలోనేమో వచ్చేసింది మెయిల్, కానీ ఇన్ ఎలిజిబుల్ అని వచ్చిందనమాట. దేనికో అంతకుముందు ఒకదానికి ఏదో కాపీరైట్ స్ట్రైక్ ఏమో ఉన్నది, అది అప్లై చేసిన త్రీ మంత్స్ టైం పట్టింది. త్రీ మంత్స్ లోపల అది రిమూవ్ అయిపోతుంది అని చెప్పేసి త్రీ మంత్స్ తర్వాతనే, అది పోయిన తర్వాతనే అప్లై చేసిన అనమాట. మానిటైజేషన్కి అప్లై చేసినా సరే రాలేదనమాట. Reusedcontent అని పడింది. ఆ reusedcontent అనేది ఏ వీడియోకి వచ్చింది అనేది కూడా మనకు తెలియదు అనమాట. ఒక పర్టికులర్ వీడియోకు ఈ వీడియోకు మీరు reusedcontent అనేది పెట్టిరని చెప్తే మనం దాన్ని చూసుకొని దాన్ని ఏదో ఒక రకంగా అడ్జస్ట్ చేసి మళ్ళీ పెట్టుకోవడానికి వీలుంటుంది. కానీ అది ఏ వీడియో అనేది కూడా మనకు చెప్పరనమాట. యూట్యూబ్ అయితే మనకి ఏ ఏ వీడియోకి మీకు రీయూజ్డ్ వచ్చింది అనేది కూడా మనకు చెప్పదు. అలాంటప్పుడు మనకు ఎన్నో వేల వీడియోస్, వందల వీడియోస్ పెట్టుంటాం కదా, అందులో ఏ వీడియోలో మనం రీయూజ్డ్ పెట్టామనేది మనకే తెలీదు. అలా తెలియకనే ఆ ఛానల్ని అలాగే వదిలేసిన అనమాట. ఇప్పటికి కూడా reusedcontent అనే ఉంది. ఇప్పటికి కూడా one lakh eighteen thousand subscribers అలాగే ఉన్నారు. ఒక త్రీ ఇయర్స్ నుంచి నేను ఆ ఛానల్ చేసిన అనమాట. త్రీ ఇయర్స్ తర్వాత మానిటైజేషన్ అప్లై చేసేటప్పుడు ఇలా రీయూజ్డ్ అని వచ్చి అది మనకు క్యాన్సిల్ అయ్యిందంటే మనకు ఎంత బాధ బాధ అనిపిస్తుంది కదా. అలాగని ఇంకా అది అలా reusedcontent పడ్డ తర్వాత నేను ఇంకా ఛానల్ వదిలేసేసిన అనమాట. ఎందుకంటే వేరే వాళ్ళకు కూడా టెక్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, తెలిసిన వాళ్ళకు కూడా నేను ఆ ఛానల్ పంపించి చూపించాను, వాళ్ళు కూడా చేయలేదన్నమాట. ఇప్పటికి కూడా అలాగే ఉంది. ఇంకొక సిక్స్ సెవెన్ మంత్స్ అలాగే వదిలేసిన. ఇంకా తర్వాత last year Deepavali first video Deepavali వీడియోతో ఇది D P family world channel అయితే మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. మధ్యలో ఒక టూ మంత్స్ అలా మళ్ళీ గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మనకు two thousand two two thousand two hundred and one hour అయితే మనకు వాచ్ టైం అయితే ఉంది. ఇంకొక ఎయిట్ హండ్రెడ్ అవర్స్ అయితే మనకు వాచ్ టైం కూడా కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఓన్ వీడియోసే ఉన్నాయి. అసలు ఏ వీడియోస్ వేరే పెట్టింది ఏమన్నా పెట్టలేదు కూడా, అప్పుడు కూడా ఏం పెట్టిందో కూడా తెలియదు. కానీ రీయూజ్డ్ అయితే వచ్చిందనమాట. ఇంకా దా అది ఏ వీడియోకి వచ్చిందనేది నేను కనుక్కోలేకపోయినా, అందుకని దాన్ని అట్లాగే వదిలేసిన అనమాట. ఇంకొకటి కుకింగ్ ఛానల్ కూడా ఉంది, అది అది కూడా అలాగే అయిందనమాట. అంతా కష్టపడి అన్ని వ్యూస్ అన్నీ తెచ్చుకున్న తర్వాత మానిటైజేషన్ వరకు వాళ్ళు పెట్టిన రూల్స్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసినప్పుడు ఈ విధంగా వచ్చింది. టూ టూ ఛానల్స్కి అయితే అలాగే అయిందనమాట. అందుకని ఇప్పుడు థర్డ్ ఛానల్ కూడా పెట్టినా కదా, ఇది కూడా మానిటైజేషన్ అయ్యే వరకు భయమే అనమాట, అవుతుందా లేదా అవుతుందా లేదా అనేది. మరి తెలిసి అయితే ఏ మిస్టేక్స్ అయితే చేయలేదు ఈ ఛానల్లో. ఇంకొక ఎయిట్ హండ్రెడ్ అవర్స్ అయితే అయితే మనకు ఈ ఛానల్ మానిటైజేషన్కి అయితే వెళ్తుంది. ఇప్పుడు దీపావళి టైం వరకు ఇంకా ఒక ఒక one month one and half month ఉందన్నమాట టైము. ఆ టైంలోపు ఈ త్రీ థౌజండ్ వాచ్ అవర్ అయితే కంప్లీట్ అవ్వాలి. అవుతుందో లేదో చూడాలి. ఈ ఛానల్ అయితే అన్ని జాగ్రత్తలు తీసుకొని అంత క్లియర్గా అయితే చేసుకున్నా. కానీ ఈసారి కూడా reusedcontent అని కానీ వచ్చిందంటే ఇంక నేను ఈ ఛానల్ని వదిలేస్తా. ఇంకా చాలామందికి అయితే ఈ విధంగా రీయూజ్డ్ అని వచ్చిన తర్వాత వాళ్ళు అపీల్ చేసుకున్న తర్వాత వాళ్ళకి చాలామందికి మళ్ళీ వచ్చేసిందంట, మానిటైజేషన్ అప్లై అయిందంట. కానీ నాదేమో మరి నేను చేయించుకున్న టెక్ ఛానల్ ఆమె ప్రాబ్లమో ఏమో తెలియదు కానీ ఆమె రాలేదని చెప్పింది.
ఫైవ్ థౌజండ్ ఏమో మనీ కూడా ఇచ్చేసినాం అనమాట ఆమెకు. ఇచ్చిన తర్వాత ఇంకా రావట్లేదు, మళ్ళీ ఫోర్ థౌజండ్ అవర్స్ మళ్ళీ కంప్లీట్ కావాలని చెప్పింది. ఇంకా మళ్ళీ అదల్లా ఎందుకు ప్రాసెస్ అని చెప్పేసి ఇంకా ఛానల్ అయితే అలాగే వదిలేసాం. దాని స్క్రీన్ షాట్స్ అయితే తీసి పెట్టినా నేను. రీయూజ్డ్ అని వచ్చింది, మనకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నది దీనిలో మధ్యలో యాడ్ చేస్తాను చూడండి. అంతమంది సబ్స్క్రైబర్స్ ఉండి అన్ని మిలియన్స్ త్రీ మిలియన్స్ వ్యూస్ దాటిపోయిన తర్వాత మానిటైజేషన్కి దగ్గర వచ్చిన తర్వాత అప్లై చేసుకున్నప్పుడు ఈ విధంగా జరిగితే ఎంత బాధ అనిపిస్తుంది. అప్పుడు ఇంకా అదే ఆలోచనతోనే నేను అసలు సిక్స్ సెవెన్ మంత్స్ అలా వదిలేసేసాను అనమాట. మళ్ళీ ఆ యూట్యూబ్ జోలికే పోలేదు, వీడియోస్ తీయలేదు, పెట్టలేదు, ఏం చేయలేదు. ఇప్పటి వరకు కూడా అది అలాగే ఉంది. ఇప్పటికీ కూడా ఇంకా వ్యూస్ వస్తూనే ఉన్నాయన్నమాట. రీల్స్ వల్ల వచ్చే వ్యూస్ ఉంటాయి కదా, వన్ మంత్లో ట్వంటీ ఎయిట్ డేస్లో forty thousand, forty hours watch time. నేను వీడియోస్ పోస్ట్ చేయకపోయినా సరే పెట్టిన వీడియోస్కి ఇంకా వ్యూస్ వస్తూనే ఉన్నాయి. కానీ వచ్చి ఏం లాభం ఉంటుంది చెప్పండి? ఇది రీయూజ్డ్ కంటెంట్ పడ్డ తర్వాత మనకు వచ్చిన వేస్ట్ ఆ వ్యూస్ అన్నీ. ఇంకా దాన్ని ఇంకా ఏం చేయకుండా అలాగే వదిలేసాను అనమాట. అది కూడా ఇప్పటికీ last twenty eight twenty eight డేస్లలో ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎంత వాచ్ టైం వచ్చింది అనేది అది కూడా స్క్రీన్ షాట్ తీసి పెడతాను చూడండి. కానీ ఈసారి కూడా ఈ ఛానల్ కూడా అలా అవుతుందేమో అని చెప్పేసి నేనైతే ఏ మిస్టేక్ చేయలేదు, కానీ తెలియదు అనమాట. అప్పుడు కూడా ఏం చేయలేదని అనుకుని ఉన్నాం, కానీ ఇలా వస్తుందో తెలియదు కదా. ఈసారి అన్న మంచిగా వస్తుందో లేదో తెలియదు. ఈ ఎయిట్ థౌజండ్ వాచ్ అవర్స్ తొందరగా eight hundred eight hundred watch hours తొందరగా కంప్లీట్ అయిపోతే మానిటైజేషన్ వరకు అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ ఒక్క ఛానల్ అయినా మానిటైజేషన్ కంప్లీట్ అవ్వాలనేదే కోరిక అనమాట, అంతే. ఇక్కడ చూపిస్తాను చూడండి, మన ఛానల్ వచ్చేసి ఫస్ట్ అది హోమ్లీ వ్లాగ్స్ ఉంది కదా, ఇక్కడ చూడండి homely vlogs one lakh eighteen thousand one lakh eighteen thousand subscribers అయితే ఉన్నారు. ఇక్కడ చూడండి వన్ ల్యాక్ ఎయిటీన్ థౌజండ్ అనమాట. టోటల్ వ్యూస్ వచ్చేసి fifty seven lakh twenty three thousand three hundred and six views అయితే ఉన్నాయి. ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అనమాట మొత్తం టోటల్ వ్యూస్ వచ్చేసి. ఒక్కొక్క షార్ట్ వీడియోకి మిలియన్స్లోనే వెళ్ళింది అప్పుడు. చూడండి ఇది ఒక్క రీల్కే సెవెంటీ నైన్ థౌజండ్ లైక్స్ వచ్చినాయి అనమాట. Only likes seventy nine thousand, views వచ్చేసి four point nine million views వచ్చినాయి. అంటే యాభై లక్షల వ్యూస్ ఓన్లీ ఇది ఒక్క షార్ట్కే.
ఇంకా చెప్పండి, ఒక వన్ ఒక టూ మంత్స్లోనే మనకు కంప్లీట్ అయిపోయింది అనమాట. మనకు కావాల్సింది త్రీ మిలియన్ వ్యూసే, కానీ ఒక్క వీడియోకి వచ్చింది ఫైవ్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి. Seventy nine thousand only likes వచ్చినాయి అనమాట. ఇంత చేసుకున్న ఛానల్ని, ఇంత మంచి ఛానల్ మరి దేనివల్ల పోయిందో ఇప్పటికీ తెలియదు అనమాట. ఇప్పటికీ తెలియదు అది ఏ వీడియోకి మనము రీయూజ్డ్ పెట్టామో కూడా తెలియదు. కానీ ఇప్పటికి ఏం అంటే ఎవరు దాన్ని సాల్వ్ చేస్తారని కూడా మనకు తెలియదు అనమాట. తెలిస్తేనన్నా వాళ్ళ దగ్గర చేయించుకుంటుంటాం, కానీ మాకు అది ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరు మనకు క్లియర్ చేస్తారని చెప్పేసి కూడా తెలియదు. అందుకే ఈ ఛానల్ అయినా సరే మంచిగా మానిటైజేషన్ అవుతుందా లేదా అని చెప్పేసి టెన్షన్ అనమాట. ఒక సైడ్ ఇంకా ఎయిట్ హండ్రెడ్ అవర్స్ అయితే మనకు మానిటైజేషన్ అయిపోతుందనే సంతోషం ఒక ఒక సైడ్ ఉంటే, ఇది కూడా మిగతా రెండు ఛానల్ లాగా అవుతుందో ఏమో అనేసి ఇంకొక సైడ్ కొంచెం టెన్షన్ అయితే ఉందన్నమాట, భయం అయితే ఉంది. అలా ఏం కాకుండా మంచిగా మానిటైజేషన్ అయితే అయిపోతుంది అనమాట ఇది ఈ ఛానల్ అయినా. మరి నేను ఏ అందులో ఏ తప్పు చేశానో కూడా తెలియదు, ఏ రాంగ్ కంటెంట్ పెట్టిండో కూడా తెలియదు, ఏ ఏం రీ రీయూజ్డ్ ఏం పెట్టిండో కూడా తెలియదు అనమాట. పెట్టింది రెండు సార్లు అయితే ఎక్కడైతే ఏం పెట్టలేదు ఏమో మరి. ఇంకొక ఎయిట్ హండ్రెడ్ అవర్స్ అయితే మనకు ఛానల్ మానిటైజేషన్ అయితే అవుతుంది. ఇంకా అందుకనే చేసేవాళ్ళు కూడా ముందుగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు కూడా మనకు వెనకాల బ్యాక్గ్రౌండ్లో టీవీలో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ ఇలా టీవీలో వచ్చే వీడియో మనం ఫోన్లో రికార్డ్ చేసేటప్పుడు అనుకోకుండా వెనకాల టీవీలో వీడియో కనిపించినా సరే దాన్ని రీయూజ్డ్ అని అంటారంట. దానికి కూడా కాపీరైట్ వచ్చేస్తుంది. ఎక్కడైనా మనము వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు బయట ఎక్కడైనా వెళ్ళేటప్పుడు వేరే సైడ్ నుంచి సాంగ్స్ వినిపిస్తుంటాయి కదా, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అందులో నుంచి కొంచెం సౌండ్ సాంగ్ సౌండ్ వినిపించినా సరే దానికి కూడా కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది, దానికి కూడా రీయూజ్డ్ అనే పడుతుంది. అందుకే ఈసారి ఆ వల్ల ఏం లేకుండా జాగ్రత్త తీసుకున్నాను. కానీ మరి యూట్యూబ్ వాళ్ళు మళ్ళీ ఎక్కడ దొరికించుకుంటారో కూడా తెలియదు. ఈసారి కనుక అలాగే అయితే మాత్రం నేను మొత్తానికి వదిలేసేస్తాను. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, ఇది థర్డ్ ఛానల్ కూడా అలా అయిందనుకో ఇంకా అంత పేషెన్స్ కూడా లేదనమాట. ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే వీడియోస్ అయితే చేస్తున్నా. మానిటైజేషన్కి దగ్గర వచ్చి అప్లై చేసిన తర్వాత ఇలా అవుతుంది. అందుకని ఇంకా ఈసారి అలాగే కానీ అవుతే మాత్రం ఇంకా వదిలేసేస్తాను అనమాట. మధ్యలో ఆ ఛానల్కు ఉన్న సబ్స్క్రైబర్స్ది అలాగే రీయూజ్డ్ కంటెంట్ పడింది కదా, దాని స్క్రీన్ షాట్ అయితే తీసి పెడతాను చూడండి. మనకు ఒక సాంగ్కి ఎన్ని మిలియన్స్ వచ్చినాయి కదా, ఫైవ్ మిలియన్స్ వచ్చినాయి, ఫోర్ పాయింట్ నైన్ మిలియన్స్ వచ్చినాయి, అది కూడా స్క్రీన్ షాట్ అయితే పెడతాను చూడండి. అంతే అండి ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.